రసాయనాలు, పరిసరాలపై వాటి ప్రభావము. ఈ భూమి మీద ఉన్న జీవ నిర్జీవ రాశులన్నీ రసాయనాలతో తయారైనవే. మన పరిసరాలలోని చాలా రసాయనాలు ప్రకృతి సిద్ధంగా ఏర్పడినవి. అటువంటివి మట్టిలోను, రాళ్లల్లో, గాలిలో, నీటిలో, ఆహార పదార్థాలలో, మన ఇండ్లలో కూడా చూస్తూ ఉంటాం. కొన్ని రసాయనాలు కృత్రిమమైనవి. ఇవి రసాయన ప్రయోగశాలల్లో తయారై ఆ తరువాత పారిశ్రామికంగా పెద్ద పెట్టున అనేక వస్తువుల తయారీలో చేరుతూ ఉంటాయి. వీటిని సింథటిక్ కెమికల్స్ అంటాం. ఇటువంటివి మందులు, బట్టలు, కంప్యూటర్లు, సబ్బులు, రంగు పదార్థాలు, ఇలా మనం నిత్యం వాడుకునే అనేక వస్తువులలో రసాయనాలు, రకరకాల రసాయనాలు ఉంటూ ఉంటాయి. ఇక కొన్ని రసాయనాలు నేరుగా తయారు చేసినవి కాకపోయినా పరిశ్రమలు ఇతర రసాయనాలను తయారు చేసేటప్పుడు ఉప ఉత్పన్నాలుగా అంటే బై ప్రోడక్ట్స్గా ఏర్పడుతూ ఉంటాయి. చాలా రసాయనాలు మనకి నాణ్యమైన సౌఖ్యవంతమైన జీవితాన్నే అందిస్తాయి. అవి మన ఆరోగ్యానికి కానీ లేదా పరిసరాలకు కానీ హాని కలిగించవు. అయితే కొన్ని రసాయనాలు మనకు పరిసరాలకు హాని కలిగించేవి కూడా ఉన్నాయి. అటువంటి వాటిని మోతాదుకు మించి తయారు చేయడాన్ని, వాటి వాడుకను, వాడిన తర్వాత వాటిని పారవేయడాన్ని నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని రసాయనాలను ప్రణాళికారహితంగా తయారు చేస్తూ విస్తృతంగా వాడుకలో పెట్టడం చేత అవి మన పరిసరాలకు పెద్ద పెట్టున హాని చేస్తున్నాయి. రసాయనాలను వాటి ముడి పదార్థాల నుండి తయారు చేస్తున్నప్పుడు, రవాణాలోనూ వాడుకలోనూ వాటిని పారవేస్తున్నప్పుడు గాలిలోకి, నీటిలోకి, మట్టిలోకి చేరుతూ ఉంటాయి. గృహ అవసరాలు, ఆహారోత్పత్తులు, త్రాగునీరు, మట్టి, నదులు, చెరువులు, సముద్రాలు మొదలైన వాటి ద్వారా వీటి పంపిణీ జరుగుతూ ఉంటుంది. భారలోహాలు వంటివి కొన్ని రకాలైన రసాయనాలు భౌగోళికంగా కూడా పంపిణీ అవుతూ సముద్ర గర్భాలు, వానాడవులు, ధ్రువ ప్రాంతాలకు సైతం చేరి అక్కడ పరిసరాలను కూడా కలుషితం చేస్తాయి. చాలా తొందరగా ఆహార చక్రంలో ప్రవేశించి జీవావరణంలో మిక్కిలిగా చేరుతూ జంతువులను, మనలను వాటి విష ప్రభావానికి లోను చేస్తాయి. ఏ ఏ రకాలకు చెందిన రసాయనాలు ఏ మేరకు పరిసరాలలో ఎక్కడికెక్కడికి చేరుతున్నాయి, చేరిన వాటి గాఢత ఆయా పరిసరాల్లో ఏమాత్రం ఉంది, వంటి అనేకానేక అంశాలపై జీవరాశుల ఆరోగ్యము, అస్తిత్వాలపై ఆయా రసాయనాలు చూపే ప్రభావాలు ఆధారపడి ఉంటాయి. కొన్ని రసాయనాలు వెనువెంటనే కంటికి కనపడే చెడు ప్రభావాన్ని చూపకపోయినా కొంతకాలానికి అవి చేస్తున్న హాని ఇంతంతని చెప్పలేనంతగా బయటపడుతూ ఉంటుంది. ఆధునిక కాలంలో రసాయనాల కాలుష్యం ప్రపంచవ్యాప్తంగా అందరినీ కలవరపెడుతున్నది. అవి మానవులతో పాటు జీవావరణానికే మొత్తంగా చెరుపు చేస్తున్న పరిస్థితి ఉంటున్నది. కీటకనాశనలు, నైట్రోజన్, ఫాస్ఫరస్లతో తయారయ్యే రసాయన ఎరువులు ముఖ్యంగా జలావరణాన్ని కలుషితం చేయడం ద్వారా దాదాపుగా 90% జలజీవాలపై వాటి ప్రభావం ఉంటున్నది. పారిశ్రామిక వ్యర్థాలను గోమతీ నదిలోకి విడుదల చేయడం వల్ల జీవ విచ్ఛిన్నం కాని వ్యర్థ పదార్థాలను, చెత్త పదార్థాలను ఆ నదిలో పడవేయడం వల్ల గోమతి నీరు కలుషితమై నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ శాతం బాగా తగ్గి గోమతి నదిలో చేపలు చనిపోతున్నట్టుగా తాజా లెక్కలు చెబుతున్నాయి. వ్యవసాయ పనివారు ప్రతి సంవత్సరం కీటకనాశనుల విష ప్రభావానికి గురవుతూనే ఉన్నారు. హానికర రసాయనాలు ఎలా పరిసరాల్లోకి చేరి జీవవస్థను దెబ్బతీస్తున్నాయో క్లుప్తంగా తెలుసుకుందాం ఒక ఉదాహరణతోటి. ఉదాహరణకి DDTని తీసుకుందాం. ఈ పదాన్ని బహుశా వినని వారెవరూ ఉండరు. దీని పూర్తి పేరు డైక్లోరో డైఫినైల్ ట్రైక్లోరో ఈథేన్. తొలిసారిగా 1873లో కృత్రిమంగా ప్రయోగశాలలో దీనిని తయారు చేశారు. ఇది ఆర్గానోక్లోరైడ్స్ అనే రసాయనాల తెగకు చెందుతుంది. ఈ తెగ రసాయనాలు కీటకనాశనులు. 1939లో స్విస్ రసాయనికుడు Paul Hermann Müller DDT పురుగులను చంపగలదని, అదొక విషపదార్థమని కనుగొన్నాడు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో సైనికులు, పౌరులు మలేరియా బారిన పడకుండా ఆ వ్యాధికారకమైన దోమలను చంపడానికి వాడారు. DDTని వాడకపోతే యుద్ధం వల్ల కంటే ఎక్కువగా మలేరియా వల్లే సైనికులు ఎక్కువగా చనిపోయే ప్రమాదం ఉన్నది. నిజమే కదా మరి. DDT గల కీటకనాశన స్వభావాన్ని కనుగొన్నందుకు పాల్ హెర్మన్ ముల్లర్కి 1948లో నోబెల్ బహుమతి వచ్చింది. ఇంకేముంది, మహాబాగుంది అనుకుంటూ పంట పొలాలలో చల్లుతూ వాటిపై చేరే పురుగులను చంపగా దిగుబడులు ఎక్కువయ్యాయి. ఇంకా సంతోషం కదా. DDTని అటామిక్ బాంబ్ ఆఫ్ పెస్టిసైడ్స్ అన్నారు శాస్త్రవేత్తలు. ఇక జనాల నుండి అది అందుకున్న ప్రశంసలు కోకొల్లలు. 1950ల నాటికి ఒక దశలో ఏడాదికి 220 మిలియన్ పౌండ్ల DDTని యుఎస్ ఉత్పత్తి చేసుకోవాల్సి వచ్చిందంటే దాని వాడుక ఎంతగా పెరిగిందో ఊహించవచ్చు.
1962 వచ్చేసరికి ఈ పరిస్థితి అంతా తారుమారైపోయింది. DDTతో సహా ఆ తరహా రసాయనాలన్నీ కీటకనాశనులు కాదు, అవి జీవనాశనులు అంటూ Rachel Carson అనే ఆమె వర్ణించింది. Rachel Carson వైజ్ఞానికురాలు, రచయిత్రి. ఈమె 1962లో Silent Spring పేరుతో ఒక పుస్తకాన్ని ప్రచురించింది. అందులో ఆమె పురుగుల మందుల విపరీతపు వాడుక ప్రకృతి సమతుల్యాన్ని బాగా దెబ్బతీసిన వైనాన్ని చక్కగా వివరించింది. 1967లో యుఎస్ వారి ఎన్విరాన్మెంట్ డిఫెన్స్ ఫండ్ పురుగుల మందుల వాడుక ఎంత సురక్షితమో తెలుసుకోవాలని ఓ సమీక్ష వేసింది. ఫలితాలు తెలిసేసరికి అందరికీ గుండెదడ పట్టుకుంది. దాంతో 1972లో DDT వాడకాన్ని యుఎస్ వారి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఏజెన్సీ వారు నిషేధించారు. DDT వల్ల పర్యావరణానికి కలుగుతున్న హాని తెలిసేసరికి ఏకంగా ఎన్ని సంవత్సరాలు పట్టిందో కదా. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, DDT నీటిలో కరగదు, కానీ సులభంగా ఆర్గానిక్ ద్రావణాలలోనూ, నూనెలలోనూ, క్రొవ్వులలోనూ కరుగుతుంది. క్రొవ్వులలో కరిగే స్వభావం చేత ఇది జీవుల కొవ్వు కణజాలాలలోకి అంటే ఫ్యాటీ టిష్యూస్లోకి ప్రవేశించి అక్కడ రాను రాను చేరుతూ ఉంది. ఇలా చేరడాన్ని జీవ సంచితం, బయో అక్యూములేషన్ అంటారు. జీవ సంచితం వల్ల నీటిలోని వృక్ష ప్లవకం అంటే ఫైటోప్లాంక్టన్స్ నుండి నీటి ప్రవాహాల్లో కొట్టుకుంటూ పోయే జూ ప్లాంక్టన్ల ద్వారా గాజురొయ్యలు, క్రేఫిష్, కప్పలు చేపలలో చేరి అక్కడి నుండి వీటిని తినే జంతువుల కొవ్వు కణాల్లోకి చేరాయి. ఆహార చక్రానికి పైభాగాన ఉన్న జీవులలో DDT స్థాయి అప్పుడు ఎక్కువగా కనిపించింది. మరీ ముఖ్యంగా రాబందులు, గెద్దలు, డేగలు, గూలిసాలువ డేగలు, గూడ కొంగలు, ఇంకా ఇతర మాంసాహారులైన వేటాడే పక్షుల శరీరాల్లో సాపేక్షంగా ఈ జీవ సంచిత పదార్థం అంటే బయో అక్యూములేటివ్ టాక్సిన్, జీవ సంచిత విష పదార్థం బయో అక్యూములేటివ్ టాక్సిన్ చాలా ఎక్కువ స్థాయిలో వెళ్ళి చేరిపోయింది. ఇలా ఆహార చక్రంలోకి ప్రవేశించడం వల్ల క్రౌంచ పక్షుల అంటే ఒక రకం డేగలు అంటారన్నమాట, క్రౌంచ పక్షులని సంతతి బాగా తగ్గిపోయినట్లు శాస్త్రజ్ఞులు గుర్తించారు. పంట పొలాల్లో వాడడం వల్ల కూడా ఆహార గొలుసులో చేరి అక్కడ ప్రోగైపోయింది. ఆహార చక్రంలో పై స్థానంలోనున్న మనుషుల మీద కూడా దీని ప్రభావాన్ని గుర్తించడం జరిగింది. యుఎస్ వారి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఏజెన్సీ EPA వారు మనుషులలో DDT విష ప్రభావం వల్ల లివర్ క్యాన్సర్ రావడం, పునరుత్పత్తి నాడీ వ్యవస్థల పనితీరు దెబ్బతినడం వంటివి తలెత్తుతాయని పేర్కొంది. యుఎస్లోని దీని వాడుకను నిలిపివేశాక పరిసరాలలో, జంతువులలో దీని గాఢత తగ్గింది. కానీ DDT గల హఠముగా ఉండే లక్షణం అంటే పెర్సిస్టెన్స్గా ఉంటుందన్నమాట. అది అనగా నిలవ ఉండిపోతూ ఉంటుంది. ఈ లక్షణం వల్ల అది వరకటి రోజుల్లో వాడుక వల్ల పరిసరాల్లో చేరిన DDT కూడా ఇంకా ఎక్కడికక్కడ మిగిలిపోయే ఉంటున్నది. DDTని దానితో పాటు పరిసరాల్లో చేరి నిలవ ఉండిపోయే ఇతర కాలుష్యాలను పెర్సిస్టెంట్ ఆర్గానిక్ పొల్యూటెంట్స్ POPs అంటారు. వీటిని అదుపు పెట్టే విషయంలో 1996 నుండి EPA అంతర్జాతీయ రాయబారాలలో పాల్గొంది. United Nations Environment Programme NEP వారి ఆధ్వర్యంలో పలు దేశాలు కలిసి భౌగోళిక స్థాయిలో PPOల తయారీ, వాడుకల నిషేధం లేదా అదుపులో పెట్టడంపై ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాన్ని స్టాక్హోమ్ కన్వెన్షన్ ఆన్ POPs అంటారు. మొత్తం 12 POPలలో DDT కూడా ఒకటి. ఎక్కడైతే మలేరియా మరీ ఉధృతంగా వ్యాప్తి చెందే పరిస్థితి ఉందో అక్కడ ఆ వ్యాధి వల్ల చనిపోయేవారు కొన్ని లక్షల్లో ఉండవచ్చు. కాబట్టి DDT వాడుకకు అటువంటి దేశాలు కొన్ని మినహాయింపులను ఈ సంస్థ ఇచ్చింది. 2006 సెప్టెంబర్ మాసంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO వారు ఆఫ్రికా దేశాల వారు తమ ఇండ్లల్లో DDTని వాడుకోవచ్చునని చెప్పింది. మలేరియాని అదుపులో పెట్టడానికి తప్పించి మిగిలిన ఏ సందర్భాలలోనూ DDTని నిషేధించింది. కానీ భారతదేశం, చైనా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, మలేషియాలు ఇంకా DDTని మలేరియా అదుపుకు, వ్యవసాయ రంగాలలో కీటకనాశినిగా కూడా వాడుతూనే ఉన్నాయి. 2016 నుండి భారతదేశం న్యూఢిల్లీలో యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాంలో తన విభాగాన్ని కూడా చేర్చింది. 2018 జూన్ నెలలో భారతదేశపు ఆతిథ్యంతో బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే అంశంపై వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేని కూడా నిర్వహించింది. మనం వ్యక్తిగత స్థాయిలో పరిసరాలను కాపాడడానికి అలవాటు పడాలి. వ్యక్తిగత వాహనాలైన కారులు, మోటార్ బైకులు, స్కూటర్లు వంటి వాటికి బదులుగా రైళ్లు, బస్సులు, సిటీ బస్సులు, మెట్రో రైలును వాడుకోవాలి. ఓ మాదిరి దూరం ఉన్న ప్రదేశాలకు బైసికిళ్లను వాడాలి. మరీ దగ్గర ప్రదేశాలకు నడిచి వెళ్ళవచ్చు. దీనివల్ల వాయు కాలుష్యం తగ్గుతుంది. పెట్రోల్, డీజిల్ ఆదా అవుతాయి. ఇంటిలోనూ, ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు, విశ్వవిద్యాలయాల్లో చేరే చెత్తను విచక్షణతో తడి, పొడి, గాజు, ప్లాస్టిక్, బ్యాటరీలు, ఎలక్ట్రానిక్ అనే చెత్తలతో వేరువేరు విభాగాల్లోగా సంగ్రహిస్తూ నేరుగా చక్రీయ వ్యవస్థలకు చేరేలా ఏర్పాట్లు చేసుకోవాలి. పురపాలక సంఘం వారికి సహాయకంగా బాధ్యతతో ప్రతి పౌరుడు వ్యవహరించాలి. రోడ్లపైన, దారులలోనూ ఎక్కడ పడితే అక్కడ మూత్ర విసర్జన, ఉమ్మి వేయడం వంటి దురలవాట్లను మానుకొనడం ద్వారా కూడా ప్రతి వ్యక్తి పర్యావరణాన్ని తన వంతుగా కాపాడిన వాడవుతాడు.